నమస్తే, welcome to R voice. నేను మీ వాత్సల్య. అనంతపురం జిల్లా కనేకల్ మండలం హనకనహాల్ గ్రామంలోని రథానికి నిప్పంటించిన ఘటనను పోలీసులు ఛేదించారు. అదే గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు బొడిమల్ల ఈశ్వర్ రెడ్డిని అరెస్టు చేశారు. జిల్లా ఎస్పీ పి జగదీష్ ఈ ఘటనపై విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ అర్ధరాత్రి సమయంలో కనేకల్ మండలం హనకనహాల్ గ్రామంలో శ్రీ రాములవారి రథ మండపంలోని రథానికి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. రథ మండపం తాళాలను పగులగొట్టి రథంపై పెట్రోల్ లేదా కిరోసిన్ పోసి నిప్పు పెట్టారు. మంటలను గమనించిన స్థానికులు మంటలు ఆర్పివేశారు. ఈ ప్రమాదంలో రథం ముందు భాగం కాలిపోయింది. ఈ ఘటనపై కనేకల్ పోలీసు స్టేషన్లో ఈ నెల ఇరవై నాలుగున కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఘటనా స్థలంలో dog squad, finger prints, clues team ఆధారాలు సేకరించాయి. అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ నేర స్థలాన్ని పరిశీలించారు. పోలీసుల దర్యాప్తులో కీలక విషయాలు తెలిసాయి. హనకనహల్ గ్రామంలో శ్రీ రాముల వారి రథాన్ని రెండు వేల ఇరవై రెండులో గ్రామానికి చెందిన ఎర్రిస్వామిరెడ్డి అన్నదమ్ములు సుమారుగా ఇరవై లక్షలు వెచ్చించి తయారు చేయించారు. ఈ రథం తయారు చేసే సమయంలో ఎర్రిస్వామిరెడ్డి కుటుంబ సభ్యులు గ్రామంలోని ఎవరి వద్ద చందాలు తీసుకోకుండా స్వయంగా తయారు చేయించారు. దీంతో గ్రామస్తుల మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. ఆ కారణంగా మరో వర్గం రథాన్ని నిప్పుపెట్టింది. ఈ కేసులో బుధవారం ఉదయం ఆరు గంటలకు పోలీసులు వైసీపీకి చెందిన బొడిమెల్ల ఈశ్వర్ రెడ్డిను అరెస్ట్ చేశారు. నిందితుడు అదే గ్రామానికి చెందిన వాడని పోలీసులు తెలిపారు. రిమాండ్ నిమిత్తం కోర్టు ముందు హాజరుపరుస్తామని తెలిపారు. ముద్దాయి బొడిమెల్ల ఈశ్వర్ రెడ్డిని పోలీసు కస్టడీకి తీసుకొని ఈ నేరంలో ఇంకా ఎవరి పాత్ర అయినా ఉందా అని విచారణ చేస్తామని చెప్పారు. ఎస్పీ పి జగదీష్ సూచనలతో నాలుగు బృందాలను ఏర్పాటు చేసి కేసును ఛేదించారు. కేసును ఛేదించిన పోలీసులను ఎస్పీ జగదీష్ అభినందించారు. అనంతపురం జిల్లాలో రాములోరి రథానికి గుర్తు తెలియని వ్యక్తులు మంగళవారం అర్ధరాత్రి నిప్పు పెట్టారు. అర్ధరాత్రి సమయంలో మంటలను గమనించిన స్థానికులు వెంటనే వాటిని అదుపు చేశారు. అయితే అప్పటికే సగానికి పైగా రథం కాలిపోయింది. స్థానికుల సమాచారంలో కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబు ఘటనా స్థలిని పరిశీలించారు. ఈ ఘటనపై పోలీసులు క్రిమినల్ కేసు నమోదు చేశారు. అనంతపురం జిల్లాలో రథం దగ్ధం ఘటనపై సీఎం చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టడంతోనే రథం కాలిపోయినట్లు అధికారులు సీఎంకు వివరించారు. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు చేపట్టి నిందితులను వెంటనే అరెస్టు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. తాజాగా ఈ ఘటనపై స్పందించిన సీఎం చంద్రబాబు శాంతి భద్రతల సమస్య సృష్టిస్తా అంటే మక్కెలు ఇరగదీస్తామని హెచ్చరించారు. ఇంట్లో నుంచి బయటకు వచ్చి రథాలు తగలబెడతా, ప్రకాశం బ్యారేజీని బోట్లు పెట్టి కొట్టేస్తా అంటే చొక్కా పట్టుకుని బోనులో వేయిస్తానని స్పష్టం చేశారు. వైసీపీ క్రిమినల్ చరిత్రతో వస్తే ప్రభుత్వం పవర్ ఏంటో చూపిస్తామని తేల్చి చెప్పారు.
మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ను కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.